idtv మన ఉనికి మన వాణి.
తమిళ రాజకీయాల్లో దళపతి విజయ్ జోరుగా దూసుకుపోతున్నారు. రానున్న శాసనసభ ఎన్నికల్లో అధికారాన్ని సాధించడమే లక్ష్యంగా ఆయన పావులు కదుపుతున్నారు. పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేసే దిశగా ప్రణాళికలు అమలు చేస్తున్నారు. ఇలాంటి తరుణంలో జనసేన పార్టీ అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ విజయ్కి కీలక సూచనలు చేశారు. రాజకీయాల్లో పాటించాల్సిన సున్నితమైన విషయాలను తెలియజేశారు. ఇది తమిళ తెలుగు రాజకీయాల్లో ట్రెండింగ్గా మారింది. తమిళగ వెట్రి కజగం పార్టీ స్థాపనతో తమిళనాడు రాజకీయాల్లో సరికొత్త ట్రెండ్ని క్రియేట్ చేస్తున్నారు దళపతి విజయ్. జయలలిత మరణం తర్వాత ఏర్పడిన రాజకీయ శూన్యాన్ని భర్తీ చేసే దిశగా ఆయన చకచక అడుగులు వేస్తున్నారు. ఇప్పటికే తమిళ సినీ రంగం నుంచి రాజకీయాల్లోనికి వచ్చిన కమల్ హాసన్ పూర్తిగా ఫెయిల్ అయ్యారు. చేసేది లేక ప్రస్తుత అధికార పార్టీ డిఎంకేతో కలిసి అడుగులు వేస్తున్నారు. మరోవైపు సూపర్ స్టార్ రజనీకాంత్ కూడా రాజకీయాల్లోనికి రావాలని గతంలో రకరకాల ప్రయత్నాలు చేసి చివరికి పూర్తిగా పక్కకు తప్పుకున్నారు. ఇలాంటి అనుభవాల నేపథ్యాల్లో తన సీనియర్లు చేసిన తప్పులు తాను చేయకుండా జాగ్రత్త పడుతూ తన రాజకీయ పార్టీని జనాల్లోనికి తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తున్నారు విజయ్. తెలుగు రాష్ట్రాల్లో కూడా విజయ్కి మంచి అభిమానులున్నారు. రాజకీయాల్లో ఆయన వ్యవహార శైలిని అంతా ఆసక్తికరంగా గమనిస్తున్నారు. జనసేన అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ కూడా తమిళనాడులో విజయ్ చేస్తున్న రాజకీయ అడుగులపై స్పందించారు. రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో ఈ విషయంపై విలేకరి అడిగిన కొన్ని ప్రశ్నలకు పవన్ కళ్యాణ్ ఆసక్తికర సమాధానాలు చెప్పారు. రాజకీయాల్లో విమర్శలు, వ్యక్తిగత విమర్శలు అధికంగా ఉంటాయని, వాటిని తట్టుకుని ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందని, ఈ విషయాల్లో విజయ్ జాగ్రత్తగా ఉండాలని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. పార్టీ నిర్మాణం విషయంలో కూడా కీలక సూచనలు చేశారు. క్షేత్రస్థాయి నుంచి తన రాజకీయ పార్టీని బలోపేతం చేసేలా విజయ్ ఇప్పటి నుంచే చర్యలు తీసుకోవాలని చెప్పారు. అయితే విజయ్కి ఎంతో అనుభవం ఉందని, తాను కొత్తగా చెప్పాల్సిన విషయాలు, చేయాల్సిన సూచనలు అంటూ ఏవీ లేవని పవన్ స్పష్టంగా చెప్పారు. తాను రాజకీయ జీవితంలో ఎదురైన అనుభవాల ప్రకారంగా ఈ మాత్రం సూచనలు చేస్తున్నట్లుగా మాట్లాడారు. ఈ విషయంపై విజయ్ ఎలా స్పందిస్తారు, పవన్ కళ్యాణ్ చేసిన సూచనలను కానీ పవన్ కళ్యాణ్ అభిప్రాయాలను కానీ ఎలా తీసుకుంటారు అన్నది ఆసక్తికరంగా మారింది. అంతేకాకుండా రాజకీయాలకు సంబంధించి ఏదైనా వేదికపై ఈ ఇద్దరూ కలిసి ఒకే వేదికపై ఒకే ఫ్రేమ్లో కనబడితే చూడాలని ఉందంటూ ఇరువురి అభిమానుల నుంచి ఆకాంక్షలు వ్యక్తమవుతున్నాయి. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv సబ్స్క్రైబ్ చేసుకోండి.